మహబూబాబాద్ జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. ఆరుగాలం శ్రమించి సాగు చేసిన పంటలు చేతికి అందివచ్చే సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కురిసిన అకాల వర్షాలకు వరి, మొక్కజొన్న, మామిడి పంటలు నేలరాలాయి. నెల్లికుదురు, కేసముద్రం మండలాల్లోని పలు గ్రామాల్లో జరిగిన అపార పంట నష్టాన్ని ఎమ్మెల్యే మురళీ నాయక్ పరిశీలించారు. పంట నష్టంపై నివేదిక అందించాలని అధికారులను ఆదేశించారు. నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని ఆయన రైతులకు భరోసా ఇచ్చారు.
మండలంలో రాజుల కొత్తపల్లి, అదేవిధంగా సీతారాంపురం, కేసముద్రంలో కూడా నారాయణపురం గ్రామము, అలా చాలా గ్రామాలలో తీవ్ర నష్టం జరిగింది. నేను ఒకటే అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి మాట్లాడి ఎంత పంట నష్టం జరిగిందో అదంతా మీరు రోడ్ల మీద నిలబడి అంచనా లేకండి, మళ్ళు తిరిగి కాలువలు తిరిగి ఎంత నష్టం ఉందో అంత అంచనా వేయండి. మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ రైతులకు నష్టపరిహారం ఇచ్చే విధంగా మేము ప్రభుత్వం ద్వారా ఏదో ఒక రకంగా నష్టపరిహారం ఇప్పిద్దామని చెప్పేసి రైతులకు కోరడం, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా తెలియడం జరిగింది. ఇక్కడ రాగానే ఈ మామిడి తోటలో మొత్తం దాదాపు 70% మామిడి కాయలన్నీ కిందికి రాలింది. అది ఎటు సైజు కాయలు రాకపోవడం వలన ఉత్తగా బయట పడేయవలసిన కాయలు ఇవి, అమ్ముడు కూడా పోవు. అందుకే హార్టికల్చర్ వాళ్ళు ఎస్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు నిన్న మొత్తం మహబూబాబాద్ మండలం అంతా ఏరియాలో ఎక్కడెక్కడైతే ఎక్కువగా మరి మామిడి తోటలు ఉన్నాయో అక్కడంతా కళ్ళే తిరిగిందంట. ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా పంట నష్టం ఎంత వరకు ఉందో అది కూడా అంచనా వేయడానికి వాళ్ళు వస్తున్నారు. నేను ఆదివారం.